True9 news కి స్వాగతం. నేను సుమలత. కడప జిల్లా ఐసిడిఎస్ లో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ చేపట్టాలి. అవినీతికి పాల్పడిన అధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలి. CITU demand. 17వ తేదీ ఆదివారం నాడు బద్వేలు పట్టణం స్థానిక మార్కెట్ యార్డు వెనుక గల సిఐటియు బద్వేలు పట్టణ కార్యాలయం నందు సిఐటియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కడప జిల్లా ఐసిడిఎస్ సంస్థలో జరిగిన అవినీతి అక్రమాలపైన విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా centre of Indian trade unions Kadapa జిల్లా అధ్యక్షులు కామనూరు శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ కడప జిల్లా వ్యాప్తంగా ఐసిడిఎస్ పరిధిలో 13 ప్రాజెక్టులలో సొంత భవనాలు కలిగిన 930 సెంటర్లు ఉన్నాయని, ప్రతి సెంటర్ నిర్వహణ నిమిత్తం ప్రతి సంవత్సరం 3000 రూపాయలు మంజూరు చేయవలసి ఉండగా జిల్లాలో గత సంవత్సరం ఆ నిధులు చెల్లించలేదన్నారు.
కడప జిల్లా ఐసిడిఎస్లో జరిగిన అవినీతి కుంభకోణాన్ని తక్షణం విచారణ జరిపించి ఈ ఐసిడిఎస్లో జరిగిన కుంభకోణాన్ని వెలికి తీయాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా 2389 సెంటర్లు ఉంటే ఆ సెంటర్లకు సంబంధించి మెయింటెనెన్స్ కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం 3000 రూపాయలు బడ్జెట్ కేటాయించి ఆ సెంటర్లో ఏ ఏ అవసరాలు ఉన్నాయో అవసరాలకు అనుగుణంగా వస్తువులు తెచ్చుకోమని చెప్తే ఇక్కడున్న పీడీ గారు అట్లాగే సూపర్వైజర్లు, సిడిపిఓలు అందరూ కలుసుకొని కూడా అకౌంట్లో డబ్బులు వేసి వ్యక్తిగతంగా మళ్ళీ తిరిగి ఎన్నికి వసూలు చేస్తున్నారు. అంటే ఇది పెద్ద అవినీతిగా అని చెప్పదలుచుకున్నాం. వాళ్ళు ఇచ్చిన కుర్చీనే తీసుకోవాలంట, వాళ్ళు ఇచ్చిన గ్యాస్ స్టవ్వే తీసుకోవాలంట, వాళ్ళు ఇచ్చిన బోర్డే తీసుకోవాలంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థగా మీరున్న ప్రభుత్వ రంగంలో ఉద్యోగులుగా మీరు అందరూ ఉన్నా కూడా ఇవన్నీ కూడా టెండర్లు లేకుండా ఏ విధంగా పిలిచారు? ఒకవేళ టెండర్లు పిలిచింటే ఏదేది టెండర్లు పిలిచారు, ఏ పత్రికల్లో మీరు ప్రచురించారనే విషయాన్ని కూడా జనానికి మా అందరికీ కూడా తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్నించిన నాయకులందరికీ కూడా మీరు మెమోలు వేయడం చాలా దారుణం. ఇది పెద్ద కుంభకోణం. 2389 సెంటర్ల దగ్గర నుంచి 3000 రూపాయలు ఎన్ని వసూలు చేస్తున్నారంటే ఈ అవినీతిలో ఎవరెవరు భాగస్వాములు ఉంటారు అనేది కూడా ఆలోచించాలా. టెండర్లు పిలవకుండా ఏ విధంగా మీరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతా కూడా మేము టెండర్ల ఆధారంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ, జ్యుడిషియల్ కమిటీ వేసి అని చెప్తున్నారు. ఇక్కడ ఐసిడిఎస్లు ఇవన్నీ కూడా వర్తించవా? ఈ అవినీతికి పాల్పడిన అధికారులపైన చర్య తీసుకోవాలా, లేకపోతే ఆందోళన చేస్తా పై అధికారుల దృష్టి కూడా తీసుకుపోతామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంగన్వాడీ సెంటర్లు ఏ అవసరం ఉంటాయో, ఒక సెంటర్లో పొయ్యి ఉండొచ్చు, అక్కడ కుక్కర్ అవసరం ఉండొచ్చు, అక్కడ ఇంకో చోట బల్లలు అవసరం ఉండొచ్చు, బ్లాక్ బోర్డ్ అవసరం ఉండొచ్చు. ఆ అవసరాలు పెట్టుకుంటే అవన్నీ కూడా ఉపయోగకరం ఉంటుంది. గతంలో కొన్ని ప్రాజెక్టులకు భారతీ సిమెంట్స్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ కింద ఫ్యాన్లు ఇచ్చారు. అట్లా మనం కూడా అప్పీల్ చేస్తే జిల్లా కలెక్టర్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్ కింద వాళ్ళు కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అటువంటప్పుడు మీరు ఈ డబ్బులన్నీ కూడా ఏమైనా సిఎస్ఆర్ ఫండ్ కింద తెచ్చి ఏమైనా డబ్బులు వసూలు చేస్తున్నారా? మీరు టెండర్లు పిలిచింటే టెండర్ల కాపీని బహిర్గతం చేయాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సిఐటియుగా ఈ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. కామనూరు శ్రీనివాసరెడ్డి, సిఐటి జిల్లా అధ్యక్షుడు.